తెనాలిలోని శ్రీ చైతన్య కళాశాల ఫ్రెషర్స్ డే వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. విద్యార్థులంతా ఆడిపాడి కేరింతలు కొట్టారు. తమ కర్తవ్యాన్ని, భవిష్యత్ ప్రణాళికను సహచర విద్యార్థులతో పంచుకున్నారు. స్థానిక కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో శనివారం తెనాలిలోని చైతన్య కళాశాల ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీ చైతన్య ఏజీఎం దుర్గాప్రసాద్, డీన్ చంద్రశేఖర్లు హాజరై వేడుకలను ప్రారంభించారు. విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఉత్తమ ఉపాధ్యాయులను కాలేజీ యాజమాన్యం శాలువా, పుష్పగుచ్చాలతో సత్కరించింది. పలువురు విద్యార్థులు తమ కర్తవ్యాన్ని, భవిష్యత్ ప్రణాళికను సభాముఖంగానే తెలియజేశారు. కార్యక్రమంలో associate dean K Tirupathirao, Repalle principal Rajinibabu, Tenali college principals Yedukondalu Ramakrishnareddy, Srinivas, ఏవోలు వెంకటరాయుడు, జనార్దన్ పర్యవేక్షించారు.
ఒక చదువుకు మాత్రమే ఒక వెలుగు ఉంటుంది, మిగతా ఏ ప్రొఫెషన్లో వెలుగు ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఒక చదువుకున్న విద్యార్థికి ఏ దేశం వెళ్ళినా సరే ఎక్కడైనా కానీ సెటిల్ అవ్వగలడు, ఎక్కడైనా రాణించగలడు. ఒక వ్యవసాయదారుడు వెళ్ళి వేరే దేశంలో మనుగడ సాధించలేడు. ఒక బిజినెస్ వెళ్ళి వేరే దేశంలో మనుగడ సాధించలేడు. ఒక చదువుకున్న వాళ్ళు మాత్రమే ఎక్కడికి వెళ్ళినా సరే ఆ వెలుగుని నింపుకోగలడు. అంటే చదువుకున్న విలువ అలాంటిది, ఎడ్యుకేషన్ ఉన్న పవర్ అలాంటిది. చాలామంది విద్యార్థులు చదువుకునే టైంలో అది మర్చిపోతారు, వెలుగుని నింపుకోరు. తర్వాత తను చేయాల్సిన కష్టాన్ని మర్చిపోయి టైంను పాస్ చేసుకుంటూ చదువు అంతా అయిపోయిన తర్వాత బాధపడుతూ ఉంటాడు, నేను అలా చదువుకుంటే బాగుండేదని. ఆ తర్వాత ఎంత బాధపడినా నీ వెనక అయిపోయిన టయాన్ని తీసుకొచ్చుకోలేవు, నువ్వు సెటిల్ అవడానికి కావాల్సిన మార్గాన్ని ఏర్పరచుకోలేవు.
అందరం కూడా తెనాలి చైతన్యలో చదువుతున్నందుకు గర్వంగా ఉంది అని ఎప్పుడు అనుకుంటారు మన పేరెంట్స్. మనకి మంచి రిజల్ట్స్ వచ్చి మంచి పెర్ఫార్మెన్స్, మన మంచి జాబులు కూడా తీసుకొచ్చుకోగలిగినప్పుడు అనుకుంటారు. అయితే మనం 2002లో తెనాలి చైతన్య కాలేజ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలామంది ఉన్నత స్థితిలో, ఉన్నత ఉద్యోగాల్లో, ఉన్నత స్థితుల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మన తెనాలి శ్రీ చైతన్య తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన.